Bigg Boss Telugu season eight grand ఫినాలేలో ట్రోఫీని రివీల్ చేశారు నాగార్జున. టాప్ ఫైవ్ని ఫోర్ చేసే బాధ్యత ఒక సెలబ్రిటీకి అప్పగించారు. ఆయనే హీరో ఉపేంద్ర. సో ఆయన సినిమా ప్రమోషన్లో భాగంగా స్టేజ్ మీదకు వచ్చారు. కొత్త సినిమా యూఐని ప్రమోట్ చేశారు, టీజర్ని కూడా చూపించారు. ఇక నాగార్జున సినిమా మన్మధుడు, సోగ్గాడే చిన్నినాయన కూడా కన్నడలో సినిమాలు చేశారనే విషయాన్ని కూడా తెలియజేశారు. ఇక ఇరవై ఎనిమిది డిసెంబర్న ఈ సినిమా రిలీజ్ అవుతుందనే విషయాన్ని కూడా తెలియజేశారు. టాప్ ఫైవ్లో ఇంటి సభ్యులు ఐదుగురు ఉన్నారు. సో వారికి ఒకరికి గుడ్ న్యూస్ చెప్పి బయటకు తీసుకురావాలంటూ నాగార్జున ఈ బాధ్యతని ఉపేంద్రకు అప్పగించారు. హౌస్లోకి వెళ్ళిన ఉపేంద్ర టాప్ ఫైవ్ నుంచి టాప్ ఫోర్కి తీసుకువచ్చారు. సో మొత్తానికి యాక్షన్ రూమ్లోకి ఇంట్లోని ఐదుగురు సభ్యులను తీసుకువెళ్లారు. ఇక గన్స్తో టార్గెట్ చేసి ఐదుగురులోంచి ఒకరిని బయటకు తీసుకువచ్చే విధంగా దీన్ని ప్లాన్ చేశారు. ఇక ఇంటి సభ్యుడు అవినాష్ని బయటకు తీసుకువచ్చారు. సో ఇక మిగిలిన నలుగురు ఇంటి సభ్యులు లోపల ఉన్నారు. టాప్ ఫైవ్లో ఉన్నటువంటి ఐదవ కంటెస్టెంట్గా అవినాష్ బయటకు రావడం జరిగింది. సో మొత్తానికి అవినాష్ బయటకు వచ్చిన తర్వాత నాగార్జున తన గురించి అనేక విషయాలు తెలియజేశారు. నిజంగా ఈ సీజన్లో నువ్వు లేకపోతే నవ్వులే లేవంటూ అవినాష్ని పొగడ్తలతో ముంచెత్తారు. ఇక ఉపేంద్ర గారు వచ్చి నిన్ను తీసుకువచ్చారు, ఇది గొప్ప విషయం అనే విషయాన్ని కూడా తెలియజేశారు. వాటి ఎంటర్టైనర్ చాలా బాగా నవ్వించావు, గేమ్స్ బాగా ఆడావు, అలాగే చివరి వరకు అద్భుతంగా ఆట ఆడావంటూ నాగార్జున అవినాష్ని పొగడడం జరిగింది. చాలా బాగా ఆడావంటూ ఆట గురించి ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని పొగడడం జరిగింది. మరోసారి ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేసే అవకాశం వచ్చింది, చాలా సంతోషం అనే విషయాన్ని కూడా అవినాష్ తెలియజేశారు. టాప్ ఫైవ్లో ఉండి ఇక్కడికి రావడం అంటే పది వారాల్లో నాలుగు సార్లు నేను నామినేట్ అయ్యానని, రోహిణి ఒకసారి సేవ్ చేసింది, ఇమ్యూనిటీ షీల్డ్ వల్ల ఒకసారి సేవ్ అయ్యాను, అలాగే రెండు వారాలు సో మెగా చీఫ్గా ఉండడం వల్ల నామినేషన్లోకి రాలేదు, అలాగే నాలుగు సార్లు ఇంటి సభ్యులు నామినేట్ చేయలేదనే విషయాన్ని కూడా తెలియజేశాడు. జనాల దగ్గరికి నేను వెళ్ళలేదు, ఓటింగ్ పడలేదనే విషయాన్ని కూడా చెప్పి చివరికి నేను ఇక్కడికి వచ్చాను, జనాలు పిలిచారంటూ కూడా సరదాగా వెళ్లే ముందు కూడా అవినాష్ నవ్వుతూ చెప్పాడు. సో ఇక హౌస్లో ఉన్నటువంటి నలుగురు ఇంటి సభ్యుల్లో ఈసారి టైటిల్ ఎవరు గెలుస్తారు, కప్పు ఎవరిదనే ప్రశ్న అడిగితే nikhil, గౌతమ్ వీరిద్దరికీ చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయనే విషయాన్ని తన అభిప్రాయంగా తెలియజేశాడు. ఇక హౌస్లో బిఫోర్ ఆఫ్టర్ హౌస్ మేట్స్ ఏ విధంగా ఉన్నారనే దాని గురించి తెలియజేస్తూ కొన్ని ఫోటోలను కూడా నాగార్జున తెలియజేశారు. సో వారిలో ఏం మార్పు వచ్చిందనేది కూడా తెలియజేశారు. మొత్తానికి ఈ సీజన్లో అవినాష్ ఎంతో అద్భుతంగా ఆట ఆడాడు, గేమ్స్ టాస్క్ల విషయంలో అద్భుతంగా ఆట ఆడాడు. సో గతంలో సీజన్లో పాల్గొన్న దానికంటే ఈ సీజన్లో మంచి పేరు కూడా సంపాదించుకున్నాడు. ఈ సీజన్కి ఒక బెస్ట్ ఎంటర్టైనర్గా ఒక మంచి గుర్తింపు కూడా సంపాదించుకున్నాడు. అవినాష్కి బయటకు వచ్చిన తర్వాత సినిమా అవకాశాలు అలాగే షో అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయనేది కూడా ఆయన అభిమానులు అభిప్రాయపడుతూ ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.